Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడింది. చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. చాలా మంది అయితే అడుగుతా ఉన్నారు, అన్న సెకండ్ హ్యాండ్ బైక్స్ అయితే మాకు పరిచయం చేయన్న, మంచి బడ్జెట్ ప్రైస్ లో వచ్చేటట్టు ఉండాలి, మన Srikakulam విశాఖపట్నం ఏరియాలో అవైలబుల్ ఉన్నట్టు, సో మంచి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా కలిగి ఉండేటట్టు, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కూడా తక్కువ ఉండాలి, రాయల్ ఎన్ఫీల్డ్ బైకులు మంచి కండిషన్ లో ఉండాలి అని చెప్పేసి అయితే చాలా మంది అడుగుతా ఉన్నారు. ప్రెసెంట్ అయితే మనం టెక్కలు అయితే ఉన్నామండి. వారాహి వాహన్ మార్ట్ అయితే వచ్చామండి. వీళ్ళ బ్రాంచ్ లో అయితే మనకి పాలకొండ, విశాఖపట్నం గాజువాకలు అయితే ఉందన్నమాట. పంతులు గారి మేడలు అయితే ఉంటది. సో మనం ప్రెసెంట్ అయితే టెక్కల్లో ఉన్నాం. పెట్రోల్ బంక్ పక్కన అయితే సుదర్శన్ థియేటర్ ఆపోజిట్ అయితే ఉంటుంది. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి బైకులు ఏంటి, వాటి యొక్క ప్రైస్ వివరాలు ఏంటి, తర్వాత ఫైనాన్స్ ఫెసిలిటీ అనేది ఎంతవరకు ఉంది, అది డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. వారాహి వెహికల్ మార్ట్ యొక్క మేనేజర్ గారు అయితే మన మధ్యలో ఉన్నారు. హాయ్ సార్, నమస్తే అండి.
హాయ్ సార్, నమస్కారం.
Nice meeting you. So మన దగ్గర A A vehicles available ఉన్నాయండి?
ఇది thank you.
సో డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్పండి.
మన దగ్గర అయితే బుల్లెట్స్ ఆల్ వెహికల్స్ అవైలబుల్గా ఉంటాయండి. మనం మార్కెట్లోకి కొత్తగా టెక్కలే మెయిన్, టెక్కల్లో కొత్తగా వచ్చాం కాబట్టి ప్రతి వెహికల్ కస్టమర్కి కావాల్సిన ప్రతి వెహికల్ అందుబాటులో ఉంటుంది. అందులో ముఖ్యంగా బుల్లెట్స్ అయితే మన దగ్గర any model B S four, B S three, B S six any model మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి బుల్లెట్లు.
ఉన్నాయి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఈ Royal Enfield Classic three fifty అనేది ఈ కలర్ నచ్చలేదు, సో వేరే కలర్ జే సిరీస్లో మనకు కావాలనుకుంటే మీ బ్రాంచ్లోంచి తెప్పించిస్తారు, లేదంటే ఎక్కడ ఉన్నావో కొనుక్కోవాలని చెప్తారా?
ఏ కలర్ కంపల్సరీ అండి, ఎక్కడ ఉన్నవి ఏం అవసరం లేదు. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో కస్టమర్కి కావాల్సిన కలరు, కస్టమర్కి కావాల్సిన మోడలు, కస్టమర్కి కావాల్సిన క్వాలిటీతో మనమైతే విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో వెహికల్ అయితే ఇక్కడ డెలివరీకి ఇస్తామండి. మన దగ్గర బ్రాంచెస్ ఉన్నాయి, బ్రాంచెస్లో మన దగ్గర స్టాక్ అయితే ఫుల్ అవైలబుల్గా ఉంటుందండి.
ఓకే. సో మన దగ్గర ఉన్నటువంటి హండ్రెడ్ సీసీ బండి దగ్గర నుంచి స్కూటీస్ ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటి అన్నిటి గురించి కొంచెం చూపించండి. ఆ వెహికల్ ఏ ఇయర్ బండి, ఎంత తిరిగింది, ఎంత ప్రైస్లో ఇస్తారు, ఫైనాన్స్ ఎంత నుంచి స్టార్ట్ అవుతుంది అనేది చెప్పండి.
ఓకే
బయట వెహికల్స్ ఉన్నాయి కదా, వాటి నుంచి స్టార్ట్ చేద్దాం.
ఓకే తప్పకుండా తెలుసుకుందాం.
సో హీరో గ్లామర్ ఇది ఏ ఇయర్ బండి అండి, ఎంత తిరిగింది?
ఇదైతే రెండు వేల పద్దెనిమిది మోడల్ గ్లామర్ సార్. ఇది రీడింగ్ వచ్చేసరికి ముప్పై ఐదు వేలు తిరిగింది.
ఓకే
మనకైతే నలభై ఎనిమిది వేలు అవైలబుల్గా ఉన్నది. ఫైనాన్స్ ఆర్ క్యాష్ ఏదైనా the best quality చూసుకుంటే the best quality sir ఇది.
ఓకే, నలభై ఎనిమిది వేలు ఇస్తారు.
ఓకే, నలభై డౌన్ పేమెంట్ వచ్చేసరికి మనకి థర్టీ థర్టీ ఫైవ్ పర్సెంట్ వచ్చినా మనం ఇచ్చేస్తాం సార్,
డౌన్ పేమెంట్ ఎంతవరకు పే చేయాలి సార్? పదిహేను పద్దెనిమిది వేలు కడితే ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం.
ఓకేనండి. నెక్స్ట్ బండి చెప్పండి,
నెక్స్ట్ బండి ఇది కూడా Splendor plus B S four version రెండు వేల పద్దెనిమిది మోడల్. ఇది మనకు వచ్చేసరికి నలభై తొమ్మిది వేలలో ఉంది. ఫైనాన్స్ ఆర్ క్యాష్ పదిహేడు వేలు తిరిగింది సార్.
ఎంత తిరిగిందండి ఇది? ఓకే, నెక్స్ట్ ఈ హెచ్ఎఫ్ డీలక్స్ అండి.
ఇది రెండు వేల ఇరవై మోడల్ సార్. ఇది ఇది బిఎస్ సిక్స్ వెర్షన్లోకి వెళ్తుంది. ఇది ఇది దీని కాస్ట్ వచ్చేసరికి యాభై రెండు వేలు పడుతుంది. The best quality sir ఇది కూడా.
నెక్స్ట్ ఈ రేడియన్ బండి ఎంత అండి?
టీవీఎస్ రేడియన్ సార్. ఇది మార్కెట్లో మంచి పికప్ గల వెహికల్. ఇది రైతులకు కానీ వ్యాపారస్తులకు కానీ అండ్ మైలేజ్కి కానీ పికప్ కానీ మేము మంచి అందుబాటు ధరలో పెట్టాం సార్.
వ్యాపారస్తులకు కానీ
ఇది ఇది వచ్చేసరికి నలభై ఐదు నలభై ఆరు వేలకైనా ఇచ్చేస్తాం సార్. ఇది రెండు వేల పంతొమ్మిది సార్.
ఇచ్చేస్తారు. ఓకే, ఏ ఇయర్ బండి అన్నారండి ఇది?
ఇది
పంతొమ్మిది మోడల్. ఈ యాక్టివా వన్ టెన్ అనేది మనకి ఫైవ్ జీ అండి ఇది. So fifth generation Honda Activa. ఈ బండి ఏ ఇయర్ బండి అండి, ఎంత ప్రైస్ అండి,
రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్. ఇది ఇది వచ్చేసరికి నలభై ఐదు వేలకి మనం ఫైనాన్స్ అయినా క్యాష్ అయినా ఏదైనా నలభై ఐదు వేలకి మనం ఇవ్వగలం సార్. మార్కెట్లో ముప్పై ఐదు వేలు తిరిగింది సార్.
ఎంత తిరిగిందండి ఇది? నెక్స్ట్ ఇంకో క్వశ్చన్ అండి, సూటిగా అడుగుతాను. ఈ బండి నేను ఇప్పుడు కొనుక్కుంటాను, మీ దగ్గర క్యాష్ ఇచ్చేసి కొనేసాను, ఇంటికి తీసుకొని వెళ్ళగానే బోర్కు వచ్చింది బండి అనుకోండి, మీరు ఏదో ఇంజిన్ ఆయిల్ లేకుండా వాడో లేకపోతే ఏదో చేసి పొగ రాకుండా చేశారు, ఇంటికి పట్టుకెళ్ళిపోయిన ఒక పది రోజుల తర్వాత బోర్కు వచ్చింది, అప్పుడు ఏంటండి పరిస్థితి?
ఓకే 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 ఓకే, కంపల్సరీ ఇంజిన్ సైడ్ అయితే కంప్లైంట్ రాదు. ఒకవేళ ఇంజిన్ సైడ్ కంప్లైంట్ వచ్చినా మేమైతే క్యాష్కైనా ఫైనాన్స్కైనా వన్ మంత్ వారంటీ అయితే ఇస్తామండి.
One month warranty sir.
ఇంజిన్ side complaint వస్తే బోర్ అయితే బోర్ చేసిస్తాం. ఎనీ కంప్లైంట్ ఏదైనా కంపల్సరీ రీప్లేస్మెంట్ చేసిస్తాం సార్.
అండ్ ఇంకోటి అండి, మెకానిక్ ఎవరికైనా తెచ్చి పీడిఐ చేసుకొని పట్టుకుని వెళ్ళొచ్చు.
వెహికల్ కంపల్సరీ చూపించుకొని పట్టుకెళ్ళొచ్చు సార్, ఇబ్బంది ఏం లేదు.
ఓకే,
ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్గా చెప్తున్నామంటే the best quality మార్కెట్లో ఇస్తాం సార్ మేము.
ఈ డియో స్కూటర్ ఎంత అండి? ఏ ఇయర్ బండి అండి ఇది?
ఇదైతే రెండు వేల పద్దెనిమిది సార్. ఇది ఈ వెహికల్ కూడా, ఈ వెహికల్ వచ్చేసరికి నలభై ఎనిమిది వేలు ధరలో పెట్టాం సార్. ఇది ప్రజెంట్ ఇంజిన్ సైడ్ కానీ అవుట్లుక్ కానీ ఎలాంటి కంప్లైంట్ లేవు సార్.
మీరు ఎంత తిరిగిందండి ఇది?
ఇది వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేలు తిరిగింది sir vehicle reading.
So next మనందరి ఫేవరెట్ రాయల్ ఎన్ఫీల్డ్ వెళ్ళిపోదాం అండి. సో ఈ రాయల్ ఎన్ఫీల్డ్ బళ్ళు అనేవి ఎక్కువ శాతం మంది కొనుక్కొని వాడుకోవడానికి ఇష్టపడతా ఉంటారు. ఎప్పుడైనా సరే ఫైనాన్షియల్ అవసరాలు ఏమైనా ఉండేటప్పుడు మాత్రం అమ్ముతా ఉంటారు. ఒకసారి కొనేసారంటే ఇది లెగసీ కింద అయితే వెళ్ళిపోతా ఉంటుంది, వారసత్వం కింద. సో ఇది ఏ ఇయర్ బండి అండి, ఎంత ప్రైస్ ఉంది?
ఈ ఇది వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్. ఈ
రెండు వేల ఇరవై రెండు మోడల్ అంటే జే సిరీస్ ఇంజిన్ వస్తుంది.
జే సిరీస్ ఇంజిన్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి లక్ష అరవై మూడు వేలు ఉంది సార్. ఇది
సో ఇదిగోండి, ఇది అయితే క్లాసిక్ త్రీ ఫిఫ్టీ అనమాట. ఎంత రీడింగ్ తిరిగిందండి?
పన్నెండు వేలు తిరిగింది సార్. పన్నెండు వేల ఆరు వందల ఒక కిలోమీటర్లు అయితే తిరిగింది.
పన్నెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగినటువంటి రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీకు లక్ష అరవై వేలు అండి.
లక్ష అరవై మూడు వేలకు వస్తాయి సార్
ఏమైనా డిస్కౌంట్లు ఇస్తారండి మన ఛానల్ పేరు చెప్తే?
Compulsory sir.
Next ఏంటంటే రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ త్రీ ఫిఫ్టీలో మ్యాట్ బ్లాక్ అనమాట. ఇది ఏ ఇయర్ బండి అండి? ఇది రెండు వేల ఇరవై మోడల్ అనుకుంటా.
ఇది రెండు వేల ఇరవై మోడల్ సార్. ఇది బుల్లెట్లు మన దగ్గర వచ్చి ఫార్టీ ఫైవ్ డేస్లో దగ్గర seven eight Bullets already sale చేశాను సార్. అందులో బ్లాకే ఎక్కువ, అందుకే మళ్ళీ వైజాగ్ నుంచి స్పెషల్గా ఈ బ్లాక్ ఎడిషన్ అయితే తెప్పించాము. ఇది వచ్చేసరికి మనకి లక్ష యాభై మూడు వేలకు వస్తుంది సార్. ఇది
లక్ష యాభై మూడు వేలకు వస్తుంది. ఇరవై రెండు వేల నాలుగు వందల అరవై అయితే తిరిగిందనమాట.
ఇరవై రెండు వేల నాలుగు వందల ఒరిజినల్ రీడింగ్ సార్. రీడింగ్ అయినా మీరు షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకేనండి, బండి అయితే మంచి కండిషన్లో అయితే ఉందండి. మీరు మెకానిక్ తెచ్చి పీడిఐ చేసి అయితే తీసుకోవచ్చు. నెక్స్ట్ ఈ హంటర్ చెప్పండి.
Hunter three fifty Royal Enfield Hunter three fifty. ఇది మోడల్ వచ్చేసరికి రెండు వేల ఇరవై రెండు మోడల్. దీని కాస్ట్ అయితే మరీ తక్కువలో పెట్టాం సార్. ఇది ఇదైతే లక్ష ఇరవై ఆరు వేలకి పెట్టాం సార్. ఇది ఇచ్చేస్తాం.
లక్ష ఇరవై ఆరు వేలకి ఇచ్చేస్తారు హంటర్ త్రీ ఫిఫ్టీ.
దీని రీడింగ్ వచ్చేసరికి ముప్పై రెండు వేల నాలుగు వందలు తిరిగింది సార్. ఇది
పవర్ పర్ఫార్మెన్స్ కోసం చూసే వాళ్ళకి సో మాస్టర్ ఆఫ్ టార్క్ బండి అయితే మన దగ్గర ఉంది, M T one five. So M T one five బండి ఎంత అండి ఇది ప్రైస్? ఏ ఇయర్ బండి అండి ఇది?
ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడల్ సార్ ఈ బండి. దీని కాస్ట్ వచ్చేసరికి లక్ష యాభై ఐదు వేలకి పెట్టాం సార్.
ఎంత తిరిగిందండి ఇది రీడింగ్?
ఇది పదమూడు వేలు తిరిగింది సార్. దీని రీడింగ్ వచ్చేసరికి ఇంజిన్ ఇంజిన్ పరంగా కానీ టైర్స్ అని అవుట్లుక్ కానీ the best కండిషన్లో ఉంది సార్ ఈ వెహికల్ అయితే.
So next K T M Duke two hundred ఇది ఎంత అండి ఇది ప్రైస్?
ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్. ఇది దీని ప్రైస్ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుంది సార్, లక్ష యాభై ఐదు వేలు పడుతుంది.
ఓకే, ఎంత తిరిగిందండి బండి?
ఇది రీడింగ్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు తిరిగింది సార్. ఇది
Next Dio one twenty five అండి. ఈ బండి ఏ ఇయర్ బండి, ఎంత తిరిగిందండి?
ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్. ఇది ఇది వచ్చేసరికి మనకి అరవై వేలలోనే ఉంది సార్ ఇది కాస్ట్.
ముప్పై మూడు వేల నూట ఎనభై కిలోమీటర్లు అయితే తిరిగిందన్నమాట Dio one twenty five. Next అండి Ntorq one twenty five.
ఇది రెండు వేల పంతొమ్మిది ఎంటార్క్ టీవీఎస్లో మంచి పికప్ గల వెహికల్ సార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి ప్రజెంట్ నలభై మూడు వేలలోనే ఉంది సార్. ఇది ఫైనాన్స్ are cash ఏదైనా ఇచ్చేస్తాం సార్.
Okay, ఎంత తిరిగిందండి అది?
రీడింగ్ వచ్చేసరికి మనకి నలభై ఐదు వేలు తిరిగింది సార్. ఇది
నెక్స్ట్ అండ్ ప్లెషర్. సో హీరోలో ఎఫోర్డబుల్ బండి అనేది చెప్పుకోవచ్చు అండి స్కూటర్.
ఇది రీడింగ్ వచ్చేసరికి ముప్పై మూడు వేలు తిరిగింది. మంచి మైలేజ్ వస్తుంది. లేడీస్కి అయితే మంచి వెహికల్ సార్ ఇది. ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి నలభై వేలకి ఇచ్చేస్తాం సార్ ఇది.
నలభై వేలకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ అండి హోండా షైన్,
రెండు వేల పదిహేడు మోడల్ సార్ ఇది. బిఎస్ ఫోర్ వెర్షన్ వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసరికి నలభై ఐదు వేలు ఉంది సార్ మనకి.
ఎంత తిరిగిందండి బండి?
ఈ బండి వచ్చేసరికి ముప్పై ఏడు వేలు తిరిగింది సార్.
నెక్స్ట్ అండి Apache one sixty four V, ఏ ఇయర్ బండి, ఎంత కాస్ట్కి ఇస్తారు?
అపాచీ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది. దీని రీడింగ్ వచ్చేసరికి పన్నెండు వేల మూడు వందలు అయితే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు వేలు పడుతుంది సార్.
నెక్స్ట్ అండి రైడర్, సో మోస్ట్ successful బండి అనేది చెప్పుకోవచ్చు.
టీ టీవీఎస్ రైడర్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది. ఇది వచ్చేసరికి మనకి అరవై మూడు వేలే పడుతుంది. ఫైనాన్స్ ఆర్ క్యాష్ ఏదైనా.
ఎంత తిరిగిందంటారు?
ఇది వచ్చేసరికి ముప్పై రెండు వేల ఏడు వందలు తిరిగింది సార్.
రేడియాన్లో ఇది ఒకటి, ఇంకోటి కూడా ఉంది మీ దగ్గర.
ఇది టీవీఎస్ రేడియన్, ఇది రెండు వేల ఇరవై ఒకటి మనకు వచ్చేసరికి యాభై ఐదు వేలు పడుతుంది సార్ ఇది.
రీడింగ్ ఎంత తిరిగిందండి?
రీడింగ్ వచ్చేసరికి ముప్పై ఒక వెయ్యి తిరిగింది sir.
Okay. Next N S two hundred, ఇది ఎంత అండి? ఇది వైట్ కలర్ బండి.
ఎన్ఎస్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై మూడు మోడల్ సార్ ఇది. బిఎస్ సిక్స్ వెర్షన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి లక్ష ఇరవై ఐదు వేలలో ఉంది సార్. ఫైనాన్స్ ఆర్ క్యాష్ ఏదైనా.
ఓకేనండి. ఎంత తిరిగిందండి బండి?
ఇది ఇరవై మూడు వేలు తిరిగింది సార్ రీడింగ్.
ఓకే. నెక్స్ట్ అండి blue colour N S two hundred ఉంది.
ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్ ఇది. ఇది బిఎస్ సిక్స్ వెర్షన్ అని ఎన్ఎస్ టూ హండ్రెడ్. దీని కాస్ట్ వచ్చేసరికి లక్ష ఇరవై వేలు వస్తుంది సార్.
నెక్స్ట్ అండి పల్సర్ టూ ట్వంటీ. ఎక్కువ మంది యొక్క ఫేవరెట్ బైక్ అయితే పల్సర్ టూ ట్వంటీ కదండి. ఇదైతే స్పోర్ట్స్ బైక్, అప్పట్లో మనకి పల్సర్లో అదరగొట్టేసింది అనమాట. ఈ బండి ఎంత అండి కాస్ట్?
ఇది రెండు వేల పంతొమ్మిది మోడల్ సార్ ఈ వెహికల్. ఇదైతే అరవై మూడు వేలు తిరిగింది. మన కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు వేలు పడుతుంది సార్ ఇది.
డెబ్బై ఐదు వేలు ఇచ్చేస్తారు. పల్సర్ వన్ ఫిఫ్టీలో ఈ ఫస్ట్ మోడల్ ఇది ఎంత అండి ఇది?
ఇది రెండు వేల పద్దెనిమిది మోడల్ సార్ ఇది. ఇదైతే మనకి యాభై నాలుగు వేలు పడుతుంది. ఇరవై ఐదు వేలు అయితే తిరిగింది సార్.
ఓకే. నెక్స్ట్ బండి అండి పల్సర్ వన్ ఫిఫ్టీ, ఇది two thousand twenty one.
ఇది ఇరవై రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది. ఇది బిఎస్ సిక్స్ వెర్షన్లోకి వెళ్తుంది. ఇది దీని రీడింగ్ వచ్చేసరికి యాభై వేలు అయితే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి డెబ్బై ఐదు వేలు పడుతుంది సార్.
ఓకే. నెక్స్ట్ ఈ ఇదండి వన్ ఫిఫ్టీ పల్సర్.
ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ సార్ ఇది. ఇది రీడింగ్ వచ్చేసరికి నలభై మూడు వేలు అయితే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి ఎనభై రెండు వేలు పడుతుంది సార్.
నెక్స్ట్ ఈ బండి అండి వన్ ట్వంటీ ఫైవ్
ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ వన్ ట్వంటీ five. దీని రీడింగ్ వచ్చేసరికి ఇరవై ఐదు వేలు అయితే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి మనకి అరవై ఐదు వేలు అయితే పడుతుంది సార్.
హెచ్ఎఫ్ డైలక్స్ అండి ఇది.
హెచ్ఎఫ్ డీలక్స్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది. దీని రీడింగ్ వచ్చేసరికి ఇరవై నాలుగు వేలు అయితే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసరికి యాభై ఐదు వేలకే మనం ఇచ్చేస్తాం సార్. ఎందుకంటే రైతులకు అందుబాటులో పెడదామని ఇలాంటి వెహికల్స్ పెట్టాము.
ఓకే,
the best ప్రైస్కి ఇస్తాం సార్ ఇది.
Thank you అండి. సో ఈ బండి అండి ప్లాటినా, మైలేజ్ కా బాద్షా,
మైలేజ్ కా బాద్షా రెండు వేల ఇరవై మూడు మోడల్ బిఎస్ సిక్స్ వెర్షన్లోకి వెళ్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి అరవై రెండు వేలే సార్. ఫైనాన్స్ ఆర్ క్యాష్ ఏదైనా. ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది.
S P one twenty five successful one twenty five C C బండి అండి,
Shine S P one twenty five Shine successful full రూరల్లో మంచి స్పీడ్ సేల్ వెహికల్ సార్ ఇవి. ఇది వచ్చేసరికి రెండు వేల ఇరవై ఒకటి మోడల్, ఇరవై ఎనిమిది వేలు అయితే తిరిగింది. కాస్ట్ వచ్చేసరికి అరవై ఐదు వేలు పడుతుంది సార్.
అరవై ఐదు వేలు.
ఇది రెండు వేల ఇరవై మూడు మోడల్ సార్. ఇది కూడా S P one twenty five Shine అని. ఇది కూడా రెండు వేల ఇరవై మూడు. ఫైనాన్స్ అయితే మనం డెబ్బై వేలకి ఇచ్చేస్తాం సార్. ఇది రీడింగ్ వచ్చేసరికి మనకి ఇరవై రెండు వేలు తిరిగింది సార్.
ఆహా,
ఇది రెండు వేల ఇరవై ఒకటి మోడల్ సార్ ఇది. ఆర్ వన్ ఫైవ్ కుర్రవాళ్ళకి మంచి ఉర్రూతలూగించే బండి. రీడింగ్ అయితే నలభై మూడు వేలే తిరిగింది. ఒరిజినల్ కండిషన్ సార్ ఇది. కేవలం మనం లక్ష ఇరవై వేలకి అయితే బండి సేల్లో పెట్టాం సార్ ఇది.
ఇక్కడ ఉన్నటువంటి సెకండ్ హ్యాండ్ వెహికల్స్ అయితే చూశారు కదండి. టెస్ట్ రైడ్కి ఇస్తారండి బండి?
Compulsory sir.
Test రైడ్కి ఇస్తారు.
మెకానిక్ తెచ్చి చూపించుకోవచ్చు, టెస్ట్ రైడ్కి పట్టుకెళ్ళి మెకానిక్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవచ్చు. ఫస్ట్ వెహికల్ నచ్చాకే మనం మాట్లాడాలి సార్ ఇది.
అంతే, వన్ మంత్ వారంటీ కూడా ఇస్తారనమాట. సో మీకు ఏ ప్రాబ్లం అయితే లేదు. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా వారాహి వాహన్ మార్ట్లో ఉన్నటువంటి వెహికల్స్ తాలూకా లిస్ట్ అనమాట. సో స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్ లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చాను. మీకు విశాఖపట్నంలో కావాలన్నా, పాలకొండలో కావాలన్నా, టెక్కల్లో కావాలన్నా షోరూమ్ అయితే విజిట్ చేయండి. సో మంచి బైక్ ని మంచి డీల్ అయితే పొందండి, మంచి ఫైనాన్స్ అయితే తీసుకోండి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియదు. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాను. నమస్కారం, thank you.